హాయ్ అండి, welcome to Sandhya collection. ఈరోజు ఇంకో న్యూ కలెక్షన్ వచ్చేసిందండి. చూడండి, వర్క్ బ్లౌజ్, సింపుల్ వర్క్ అండి. చాలా అంటే చాలా బాగుంది. వర్క్ అయితే వచ్చేసి ఇలా వచ్చేసింది చూడండి. డిజైన్ వచ్చేసి ఇలా వచ్చేసింది. చాలా సింపుల్ గా ఉంటుంది. వర్క్ వచ్చేసి కట్ వర్క్ వచ్చేసింది. బ్లౌజ్ మొత్తం వచ్చేసి ఇలా వచ్చేస్తుంది. బాడీకి వెనక బూటీస్ వచ్చేసింది ఇలా. ఇక్కడ వచ్చేసి సైడ్కి వచ్చేసి ఒక ఫ్లవర్ బంచెస్ లాగా ఒక ఫ్లవర్ ఇచ్చేసారు. చాలా బాగుందండి డిజైన్. సింపుల్ డిజైన్, ఏ ఏజ్ వాళ్ళైనా వేసుకోవచ్చు. వచ్చి ఫ్రంట్ సైడ్, ఫ్రంట్ సైడ్ గిన నెక్ చాలా బాగుంది. డీప్ గా చాలా పెద్దగా వేసారు నెక్ వచ్చేసి. ఇది వచ్చేసి హ్యాండ్ అండి. అసలు హ్యాండ్కి అయితే చెప్పనవసరం లేదు, చాలా బాగుందండి. ఫుల్ హ్యాండ్స్ కైనా సెట్ అవుతుంది, హాఫ్ హాఫ్ హ్యాండ్స్ పెట్టుకున్న సెట్ అవుతుంది. చాలా బాగుందండి. ఇది వచ్చేసి ఇది క్లాత్ వచ్చేసి మీటర్ బాగా వచ్చేస్తుంది మనకు. పెద్ద వాళ్ళకి గిన, లావు ఉన్న వాళ్ళకి ఎవరికైనా అవుతుంది. బ్లౌజ్ వచ్చేసి చాలా బాగుంటుంది, క్వాలిటీ మంచిగా ఉంటుంది. ఓన్లీ మీకు 550, ఫ్రీ షిప్పింగ్ all over India. ఇందులో వచ్చేసి కలర్స్ చూడండి. డార్క్ ప్యారెట్ గ్రీన్ కలర్ వచ్చేసి, పింక్ కలర్ వచ్చేస్తుంది. వచ్చేసి రామా గ్రీన్. ఇది వచ్చేసి కాఫీ కలర్ అండి. కాఫీ కలర్ వచ్చింది. వెనక బ్యాక్ సైడ్ ఇలా హ్యాండ్ ఉంటుంది. కలెక్షన్ అయితే చాలా బాగుంది. చిన్న చిన్న ఫ్యాన్సీ సారీస్ గిన కుట్టించుకొని వేసుకోవచ్చు. ఇది చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి గ్రీన్ అండ్ రెడ్. ఇప్పుడు గ్రీన్ అండ్ రెడ్ బ్లౌజులు చాలా మనకు వచ్చేస్తున్నాయి. సారీస్ గ్రీన్ బ్లౌజ్ మనకు ఇట్లా కడుతున్నాం కదండి, అలా చాలా ఉపయోగపడుతుంది. ఇది వచ్చేసి కలెక్షన్ చాలా బాగుందండి. మీకు నా కలెక్షన్ నచ్చితే స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ నెంబర్ పెట్టండి, బుక్ చేసి పంపిస్తా. నా కలెక్షన్ వస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. బాయ్ అండి.